నమస్తే అండి. తప్పుకుంటారా తప్పించమంటారా? ఫీల్డ్ అసిస్టెంట్లకు కూటమి నేతల నుంచి బెదిరింపులు. తమ కష్టాలను కలెక్టర్కు విన్నవించుకున్నటువంటి ఉద్యోగులు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఉపాధి హామీ పథకంలో పద్దెనిమిది ఏళ్లుగా మేమంతా పనిచేస్తున్నాము. ఇప్పుడు మాకు రాజకీయ రంగు పులిమి, రాజీనామా చేయండి లేదా ఎంక్వైరీ వేయించి ఉద్యోగాల్లోంచి తొలగించేస్తాము అంటూ అధికార పార్టీకి చెందిన గ్రామ మండల స్థాయి నాయకులు వేధిస్తున్నారంటూ ఫీల్డ్ అసిస్టెంట్లు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లాలో ఏడు వందల యాభై ఏడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు పొట్ట కొట్టకండి ప్లీజ్ అని బ్రతిమలాడుతున్నారు అంటూ సోమవారం కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. జిల్లా కలెక్టరు డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావుకు తమను తమను కొనసాగించాలంటూ వినతి పత్రము సమర్పించారు. తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఇదిలా ఉండగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగిస్తామంటూ స్థానిక టీడీపీ నేతలతో పాటు మండలం టీడీపీ నేతలు భయాందోళనకు గురి చేస్తున్నారు. రాజకీయ నాయకులు అనుచరులు ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి ఉపాధి హామీ పథకానికి సంబంధించిన లాగిన్లు, పాస్వర్డ్లు తీసుకొని ఆయా ఫీల్డ్ అసిస్టెంట్లను ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి తప్పుడు సమాచారాన్ని ఫీడ్ చేస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంటు తప్పు చేయకున్నా నేతలే ఇలా తప్పులు ఆపాదించి వారిని ఉద్యోగాల్లోంచి తప్పించాలని భావిస్తున్నారు. ఈ పథకం ద్వారా చేపట్టిన పనులకు అధికారులు ఆల్రెడీగా సోషల్ ఆడిట్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. తప్పులు చేసి ఉంటే వారే తగినటువంటి చర్యలు తీసుకుంటారు కదా అని అయినా కానీ కూటమి నేతలు వీరిని వదిలిపెట్టడం లేదు. తప్పుకుంటారా లేదా తప్పులు చేయించి తప్పించమంటారా అంటూ బెదిరిస్తుండటంతో మాకు దిక్కుతోచని పరిస్థితిలో వారు కలెక్టర్ను కలవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు.